అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో Bhogi వేడుకలు నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ వేడుకలను ప్రారంభించారు. Bhogi మంటలను వెలిగించారు. హరిదాసులు సోది చెప్పే మహిళ వేషధారణలతో ముచ్చటించారు. గంగిరెద్దులు సందడి చేశాయి. పిల్లలకు గాలిపటాలను పంపిణీ చేశారు స్పీకర్. పండుగ అంటే మద్యం, జూదం మాత్రమే కాదని సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే వేడుకలని అన్నారు అయ్యన్న. నర్సీపట్నంలో కంచిపీఠం ఏర్పాటుకు సంబంధిత పీఠాధిపతికి విన్నవించామని, దానికి అవసరమైన స్థలం ఇవ్వాలని కూడా నిర్ణయించామని అన్నారు. కంటిపీఠం ఏర్పాటైతే నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుందని అన్నారు అయ్యన్న పాత్రుడు.
sankranti కనుమ అంటే మందు కొట్టడమే కాదు, చాలా ఫ్యాషన్ మారిపోయింది. పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం. సరదాలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి సరదాలు ఉంటాయి, కాదన్నాం. కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామంలో. కుటుంబంతో ఆనందంగా sankranti పండగ చేసుకోవాలని ఆనందం, దానికోసం వస్తున్నారు. అంచేత మన ఊర్లో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. మళ్ళీ మనం చేస్తే పిల్లలకి ఇప్పుడు ఈ పిల్లలకి sankranti అని తెలియాలి కదా, చిన్నపిల్లలకి మనం చెప్పాలా. మనం మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, ఈ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలా. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి